కామ్రేడ్ సెంటర్ పుల్లారెడ్డి నలభై ఒక వర్ధంతి సందర్భంగా కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం పులిమేరు గ్రామంలో అమరవీరుల సంస్మరణ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
ముందుగా అమరవీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సభలో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కార్నాకుల వీరాంజనేయులు మాట్లాడుతూ పీడిత జన విముక్తి కోసం ఎందరో వీరులు పోలీస్ బూటకపు ఎన్కౌంటర్లు అమలు అమరులయ్యారని తెలిపారు. ఆ అమరులను స్మరించుకోవడం నిజమైన నివాళి అని అన్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో వేలాది ఎకరాలు సీలింగ్ ఉందని, ఆ భూమంతా కూడా రాజకీయ నాయకులు కబంధ హస్తాల్లో ఉందని, ఆ సీలింగ్ భూమిని బయటకు తీసి ప్రజలకి పంచిపెడితే రెండెకరాల చొప్పున వస్తుందన్నారు. సభ అనంతరం గోదావరి లోయ సాయుధ రైతాంగ పోరాటాలు వర్ధిల్లాలని, దున్నేవాడిదే భూమి అని, నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలని, జోహార్ అమరవీరులకు జోహార్ జోహార్, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పీడీఎస్యు రాష్ట్ర కార్యదర్శి కె సతీష్, గ్రామ నాయకులు గూడాల నారాయణరావు, బీడీలు నాగేశ్వరరావు, భూషణం శివాజీ, తుంగపల్లి సూజం, దాకే మరిడమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈ నవంబర్ నెలలో చంద్ర పుల్లారెడ్డి మొదలుకుని రంగవల్లి మొదలుకుని అనేక మంది విప్లవకారులు, ఉద్యమకారులు ప్రాణాలు అర్పించారు. ఎందుకంటే ఈ నవంబర్ అనేటువంటిది అమరవీరుల మాసంగా మేము ప్రకటిస్తున్నాం. ఈ నెలంతా కూడా వాళ్ళు ఏ ఆశయం కోసం అయితేనో, ఏ లక్ష్యం కోసం అయితేనో, ఏ ఏ దేశ విముక్తి కోసం అయితేనో, ఈ దేశంలో పేదోడు అనేవాడు ఉండొద్దు, ప్రతి ఒక్కడికి ఐదు ఎకరాల భూమి ఉండాలి. అది సీలింగ్ భూమా, దేవతా ధర్మాదాయ భూమా, లేదా భూదాన ఉద్యమ భూమా ఉండాలనేదే సిపిఎంఎల్ పార్టీ స్థాపించిన కారణం. అని పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి ఈ రోజు వరకు కూడా లక్షలాది ఎకరాల భూములు ఈ ఎర్ర జెండా ఎలుగులో సాధించాం. ఇవాళ ప్రధానంగా ఈ కార్పొరేటివ్ శక్తులు ఇవాళ ఆపరేషన్ కగారు పేరుతో మొత్తం అడవులన్నీ జల్లెడ పట్టేసి బూటకపు ఎన్కౌంటర్లతో వందల మందిని చంపుతూ ఉన్నారు. ఎందుకంటే కనీస సంపద ఉంది అక్కడ, మైనింగ్ ఉంది అక్కడ, లక్షలు విలువ చేసే కొండలు ఉన్నాయి, వజ్రాల కొండలు ఉన్నాయి. ఆ అన్నిటి మీద కూడా ఈ కార్పొరేట్ శక్తులు పడ్డాయి. అందుకే మేమేమంటామంటే ఈ అమరవీరులు సాక్షిగా ఈ కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా పోరాడాలి, బూటకపు ఎన్కౌంటర్లు ఆపాలి. ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో ఆదివాసీలు చంపుతున్నారు ఇవాళ అనేక రాష్ట్రాల్లో, అవన్నీ తక్షణమే నిలిపివేయాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఈ నెల పదిహేనో తారీఖు కాకినాడ, ఇరవై రెండు చోడవరం, ఇరవై ఐదు రాజమండ్రి. నిన్న జగ్గంపేటలో కూడా మొత్తం జగ్గంపేట ఎరుపెక్కేసింది, మొత్తం జనం సీమల దండులా వచ్చారు. రేపు కాకినాడ మీటింగ్ కూడా జయప్రదం చేయమని ఇప్పుడు అభిమానులకి వీళ్ళందరూ కూడా తెలియజేసుకుంటాను.